Praise the Lord. గడిచిన రాత్రి అంతయు మనల్ని కాపాడి క్షేమంగా ఈ పెందలకడ సజీవులుగా మనల్ని చేర్చినందుకు దేవునికి వందనములు. ఈ పెందలకడ ప్రార్థనా సమయానికి మీరందరూ వచ్చేసినందుకు వందనాలు. తన్ దేవుని యొక్క కృపచేత మనము మన కొరకు అనేకుల కొరకు ప్రార్థన చేయడానికి, విజ్ఞాపన ప్రార్థన చేయడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశంను బట్టి దేవునికి వందనములు. మనకున్నటువంటి ప్రతి సమస్యను కూడా దేవుని సన్నిధిలో పెడదాం. దేవుడు మనకు తప్పకుండా జవాబిచ్చే దేవుడు అంటున్నాడు. దేవుడు ఈ దినం ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మన యొక్క జీవితంలో నూతన క్రియ చేయాలని ఆయన అనుకుంటున్నాడు. మనం కష్టపడుతున్నాడేమో, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొని బాధపడుతున్నామేమో, అయ్యో నేను ఇలాంటి పరిస్థితులలో ఉన్నానే, గతంలో నేను ఇలాంటి పాపములు చేశానే, నేను గతంలో ఇలాంటి జీవితం జీవించానే అని మనం ఆలోచిస్తున్నామేమో. నువ్వు వాటిని గురించి ఆలోచించొద్దు. నేను ఇప్పుడే నూతన క్రియ చేస్తాను అంటే నీ జీవితాన్ని మార్చేస్తాను, నీలో మారు మనసునిస్తాను, అది ఇప్పుడే జరుగుతుంది. కాబట్టి నువ్వు దాన్ని ఆలోచించు. నేను అరణ్యంలో త్రోవ కలగజేసే చేస్తాను అని చెప్తున్నాడు. దేవుడు మనకు ఇంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడంటే మన జీవితం అరణ్యం లాంటిది అయితే ఆ అరణ్యంలో త్రోవను కలుగజేస్తున్నాడు. అంటే మార్గం తెలియని స్థితిలో, దిక్కు తెలియని స్థితిలో మనం ఉన్నామేమో, అయితే దేవుడు మనకు ఒక త్రోవను చూపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎడారిలో నదులు పారజేస్తున్నాడట. అంటే ఎడారి అంటే అక్కడ నదులు ఉండడం చాలా అసాధ్యం. ఎందుకంటే ఆ ఇసుక నేల, ఆ ఇసుక నేలలో నదులు పారడం అనేది చాలా అసాధ్యమైనటువంటి విషయం. అయితే దేవుడు మన జీవితంలో అసాధ్యము అనుకున్న పనిని సుసాధ్యం చేస్తున్నటువంటి వాడు. మనము దాన్ని నమ్మాలి. నమ్మి విశ్వసిస్తే దేవుడు నీ పట్ల అత్యంతమైన అద్భుతమైనటువంటి మార్పును తీసుకువస్తాడు. నీవు ఊహించని రీతిలో నూతన క్రియ అంటే అసలు అది మనం ఊహించము, మనం అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయము. అలాంటి ఒక గొప్ప పరిస్థితిని మన జీవితాలలో తీసుకొస్తాడు. దేవుడిచ్చిన ఈ వాగ్దానంను బట్టి దేవునికి వందనం చెల్లిస్తూ మనం ప్రార్థనలోనికి వెళ్దాం. సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడవు తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి దేవుడు మా ప్రభా తండ్రి. మా గత కాలంను బట్టి, గత పరిస్థితిని బట్టి మేము బాధపడుతూ ఉంటే తండ్రి, మీరు మమ్మలను అది వద్దు, ఆ విషయాలు మా ఆలోచించొద్దు అని చెప్తున్నాం ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా తండ్రి.
మా జీవితంలో నూతన క్రియ చేయాలని మీరు ఆలోచిస్తుండగా దేవా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితంలో నీవు నూతనంగా చేయబో కార్యంను బట్టి మేము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. విశ్వాసంతో ఎదురు చూడడానికి సహాయం చేయండి, నీ పైన ఆధారపడడానికి సహాయం చేయండి, నీ పైన విశ్వాసం ఉంచి నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, నీవు అరణ్యంలో త్రోవ కలుగజేయవాడవు తండ్రి. మా ప్రభా తండ్రి, నదు ఎడారిలో నదులు ప్రవహింపజేయగలవు. మా ప్రభా తండ్రి, మాకు అసాధ్యమైనటువంటి విషయాలు ఇవన్నీ. మా అవును అరణ్యంలో ప్రభా ఎలాంటి దిక్కు తెలియని పరిస్థితులలోనైనా దట్టమైనటువంటి ఆ చెట్లు లేకపోతే ఆ దట్టమైనటువంటి అడవి ప్రాంతంనైనా మా ప్రభా మరి ఎలాంటి మార్గం తెలియనటువంటి పరిస్థితులలో మేము ఉన్నప్పుడు ప్రభా మీరు మాకు ఒక త్రోవ కలుగజేస్తున్నారు, మాకు మార్గం చూపిస్తున్నారు. మా ప్రభా ఈ దినం తండ్రి అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మీరు మా జీవితాలలో మీరు ఇన్వాల్వ్ అవుతున్నందుకు నీకు వందనములు. మా ప్రార్థనలు ఆలకించండి. ఇతరులు మాడలా చేసిన మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. మరి ఎవరైతేనైనా దిక్కు తెలియని పరిస్థితులలో ఉన్నారేమో ప్రభా, ముఖ్యంగా అప్పుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళ కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, దిక్కు తెలియని పరిస్థితులలో భయంకరమైనటువంటి అప్పుల అప్పులు కలిగినటువంటి వారు, నిద్ర పట్టనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారు తండ్రి ఎలా చేయాలా, రేపు ఉదయం వచ్చి మాట్లాడతారేమో, ఈ దినం వచ్చి మాతో మాట్లాడతారేమో, అడుగుతారేమో, మేమేం జవాబు చెప్పాలి అని ఒక లా ఒక మార్గం తెలియని పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు నూతనమైన మార్గం తెరుస్తున్నందుకే వందనములు. మా తండ్రి దేవా, వారి ఎదుట మార్గంలో తెరుస్తూ వారికి నాయన త్రోవ కలుగజేస్తున్నందుకు వందనాలు. మా తండ్రి, వారి జీవితంలో మరి ఎడారి వంటి జీవితంలో తండ్రి మీరు నదులు ప్రవహింపజేస్తున్నందుకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, వారికి మంచి మార్గం చూపించి నాయన ఆ యొక్క పరిస్థితులన్నీ మార్చివేయగలిగినటువంటి గొప్ప శక్తిమంతులు మీరైనందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మరి ఉద్యోగం లేక, ఎలాంటి ఆధారం లేక ఎంతో భయంకరమైన స్థితులలో ప్రభా కుటుంబాన్ని పోషించుకోవడానికి వీలు కానటువంటి పరిస్థితులలో తండ్రి ఎంతో కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు లేవనెత్తి వారి ఎదుట కొత్త మార్గాన్ని చూపిస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. వారికి సహాయం చేస్తున్నందుకు నీకు వందనములు. వారికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అవుతున్నందుకు వందనాలు. మా తండ్రి, వారు ఇల్లు అమ్ అమ్మకానికి పెట్టి ఉంటే అది అమ్ముడుపోతున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఉద్యోగ జీవితాలలో ఎవరైతేనైనా ప్రమోషన్లు రాక బాధపడుతూ ఉన్నారేమో ప్రభా, అలాంటి వారికి మీరు ప్రమోషన్ అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రములు తండ్రి. వారు ట్రాన్స్ఫర్ కోరుకున్నారు, అయితే ట్రాన్స్ఫర్ కాలేదు, అయితే మీరు తండ్రి నూతనమైన కార్యం జరిగిస్తున్నారు, చట్టాలు మార్చివేస్తున్నారు. మా ప్రభా తండ్రి, అధికారులను మార్చివేస్తున్నారు. ఎవరైతే అడ్డగిస్తున్నారో ఆ పరిస్థితులన్నైనా మీరు మార్చివేస్తున్నారు. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా.
గొప్ప దేవుడవు తండ్రి ప్రభా, నీ వంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. మీరు ఎన్నో అద్భుత కార్యాలను చేయగలిగినటువంటి శక్తిమంతుడు. మేము నమ్మి నీ పైన విశ్వాసం ఉంచితే, నీ పైన ఆధారపడితే, నిరీక్షణతో మేముంటే అనేకమైన అద్భుత కార్యాలను మేము చూస్తాం ప్రభా. నీకు వందనాలు తండ్రి. ఈ దినం ఉద్యోగ జీవితాలలో మరి ప్రయాణ ప్రయాణిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా కాపాడండి. క్షేమకరమైన ప్రయాణము, క్షేమకరమైనటువంటి వాళ్ళ మార్గము వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నీకు మహిమకరంగా వాడబడుటకు సహాయం చేయండి. వారి యొక్క మాటలు, తలంపులు, క్రియలు ప్రతి ఒక్కటి కూడా నీకు వీలుగా, నీకు అనుకూలంగా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, మరి వారికి ఉన్నట్టు వారి ఎదుట ఉన్నటువంటి అనేకమైన సవాళ్ళు చక్కగా వారు సక్సెస్ఫుల్గా మరి ఎఫిషియెంట్గా చేయగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఏ ఫీల్డ్లో ఉన్నటువంటి వారైనా సరే మా ప్రభా, డాక్టర్స్, నర్సెస్ ప్రభానైనా, ఇంజనీర్స్ తండ్రి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఇంకా సైనికులు ఉన్న సైన్యంలో ఉన్నటువంటి వారు ప్రభా, న్యాయ వ్యవస్థలో, రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరు కూడా నాయన నమ్మకంగా, విశ్వాసంగా నీకు ప్రయా నీకు పని చేయడానికి సహాయం చేయమని, వారి జీవితాలలో మీరు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. సహాయం చేయండి. మీరు చేస్తున్నందుకే వందనములు. మీరు వాగ్దానం ఇస్తే నెరవేర్చే దేవుడు అంటున్నారు నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాం. మా తండ్రి, విద్యార్థులను దీవించండి ప్రభా. వారు ఎన్నో విషయాలలో తండ్రి వెనకబడిన స్థితిలో ఉన్నారేమో ప్రభా నాయన, ఇప్పుడే తండ్రి వారి ఎదుట అనేకమైన మార్గాలను తెరిచి వారు ఏ విధంగా దాన్ని అర్థం చేసుకోగలరో, ఏ సబ్జెక్టు వారికి అర్థం కావడం లేదో అందులో తండ్రి వారికి తగినటువంటి మార్గం చూపి సరైనటువంటి విధానంలో వారు అర్థం చేసుకొని చక్కగా దానిని చేయగలగడానికి, చదువుకొని మంచి మార్కులు పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే నాయన ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రభా, వారిని అందరినీ కూడా దీవించండి. వారికి అందరికీ కూడా కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్న. వారు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ మరి మీరు తండ్రి తప్పకుండా సంతానం అనుగ్రహించబోతున్నారు నాయన, నీకు వందనాలు. అవును ప్రభా, నీ సన్నిధిలో నాయన పూర్ణ హృదయంతో హృదయమును కుమ్మరించుకున్నట్లయితే ప్రభా మీరు హన్నాను దర్శించినట్లుగా దర్శిస్తారు. మా తండ్రి నాయన హన్నా ప్రార్థించి మరి వాగ్దానం పొందుకొని ఆ తర్వాత తండ్రి ఆమె సంతోషంగా ఉన్నింది, దుఃఖముఖిగా ఉండడం మానివేసింది. ప్రభా ఎవరైనా సరే తండ్రి అడిగినట్లయితే తండ్రి తప్పకుండా మీరు అనుగ్రహిస్తారని నమ్మి విశ్వాసంతోనైనా మరి వారు సంతోషంగా ఉండగలగడానికి సహాయం చేయండి ప్రభా. మీరు ఇచ్చిన గర్భఫలమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నములు కూడా అదేవిధంగా ఎంతోమంది చేస్తూ నాయన ఇంకా ఎక్స్పెక్ట్ చేయడం లేదు, కానీ తప్పకుండా తప్ప ఖచ్చితంగా ఒక చక్కటి సంబంధాన్ని వారి ఎదుట మీరు చూపించినందుకు, స్థిరపరిచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, నీ చిత్త ప్రకారం నాయన వారిని జతపరిచి సంతోషకరమైనటువంటి జీవితం జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ఎంతమంది అయితేనైనా కుటుంబాలలో భయంకరమైనటువంటి మనస్పర్ధలు కలిగి విడిపోయే పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి వారిలో ఉన్నటువంటి ఆ పరిస్థితులను తీసివేసి సంపూర్ణమైన సమాధానమును, శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వృద్ధులను, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకునే వారికి సం మరి పూర్తిగా నాయన ఆదరణకరమైనటువంటి పరిస్థితులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి దేవా. ప్రభా, మరి ఆ చక్కటి ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి గర్భస్థ కాలం అంతా కూడా నాయన మీ కాపుదలలో వారిని భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. హాస్పిటల్స్లో ఎంతమందినైనా అనేక విధాల భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ తండ్రి ప్రభా మరి స్వస్థత పొందుకోలేమేమో అనే అనుమానంతో ఉన్నారేమో తండ్రి. అలాంటి వారిని మీరు దర్శించండి తండ్రి. వారిని తప్పకుండా నేను స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. నీ గాయపడిన హస్తం చేత ముట్టండి, స్వస్థపరచండి. మరి తండ్రి అందరూ కూడా సంతోషకరంగా ఇండ్లకు చేరినట్లుగా కృప చూపించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ కుటుంబ సభ్యులకు కావాల్సిన ఆదరణను అనుగ్రహించండి ప్రభా. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రినైనా రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించము తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదల, యేసునామంలో విడుదల కలుగజేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, ఆ వ్యసనాల నుంచి వాళ్ళు బయటపడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానములు అనుగ్రహించండి నాయన. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. అక్కడున్న పరిస్థితులను మీరు సరిచేయండి తండ్రి. మా ప్రభా, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యుద్ధ వాతావరణం ఎక్కడెక్కడ ఉన్నదో నాయన, రష్యా యుక్రెయిన్ల మధ్య ఇంకా అనేక చోట్ల తండ్రి ఎక్కడెక్కడైతే యుద్ధ వాతావరణం ఉన్నదో, ఎక్కడైతే అంతర్గత యుద్ధాలు జరుగుతున్నాయో ప్రభా, ఎక్కడైతే నైనా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో అక్కడంతా కూడా నైనా మీ యొక్క కృపను కుమ్మరించండి ప్రభా. నీ యొక్క ఆదరణ వారిపైన కుమ్మరించి తండ్రి ప్రతి చోట కూడా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొనిలాగున కృప చూపించండి తండ్రి. ఎంతో మరి భయంకరమైన పరిస్థితులు మేము వింటున్నాం తండ్రి. అనేక చోట్ల ప్రభా క్రైస్తవులపైన దాడులు జరుగుతున్నాయి మా ప్రభా. అనేకులు హింసించబడుతున్నారు ప్రభా. మరి నిరాశ్రయులుగా మారుతున్నారు నాయన, పారిపోతున్నారు ప్రభా. మరి దిక్కులేని పరిస్థితులలో ఉంటున్నారు. అలాంటి వారిని అందరినీ కూడా మీరు కనికరించమని, ఆ కుటుంబాలను మీరు ఆశీర్వదించమని, సేవకులందరినీ కూడా మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మాకు సహాయం చేయండి తండ్రి. మేము ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో మాకు తెలియదు, కానీ ప్రభా, మీరైతే మాకు ధైర్యం అనుగ్రహించండి ప్రభా. ధైర్యంగా ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎంతమంది నాయన మరి నిరాశ్రయులుగా ఉంటున్నారు, దిక్కులేని వారుగా ఉంటున్నారు నాయన. ఎంతోమంది నాయన వితంతువులు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, అనాథలు ఉన్నటువంటి వారు తండ్రి, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు ఆదరించమని, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. ఇల్లు లేక బాధపడుతున్నటువంటి వారికి ఆశ్రయము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా సేవకులను ఆశీర్వదించడాన వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి. గడిచిన సంవత్సరం అంతయు వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, మరి మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.